పీరియడ్స్ అప్పుడు లైట్గా బ్లీడింగ్ రావటం కానీ spotting రావటం కానీ సాధారణమేనా కాదా? యూజువల్గా ప్రెగ్నెన్సీ రూల్ అవుట్ చేసుకున్న తర్వాత ఇట్లా spotting అవుతున్నప్పుడు మనం చూసుకోవాల్సిన కారణాల్లో పీసీఓడి, థైరాయిడ్ సమస్యలు ఇటువంటివి ఉన్నప్పుడు ఆ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల ఆ లైనింగ్ పూర్తిగా ఒకేసారి బయటికి వచ్చేటానికి అవకాశాలు ఉండవు కాబట్టి spotting రూపేణా కనపడుతూ ఉంటుంది. సడన్గా వెయిట్ పెరిగారు, సడన్గా ఏమైనా హ్యాబిట్స్ స్మోకింగ్, ఆల్కహాల్ స్టార్ట్ చేశారు, సడన్గా జాబ్ చేంజ్ అయ్యారు, స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది, ప్రయాణం ఇండియా నుంచి యుఎస్, యుఎస్ నుంచి ఇండియా వస్తున్నారు, ఇట్లా దూర ప్రయాణం చేయాల్సి వచ్చింది, other side of the globe, ఇటువంటప్పుడు కూడా పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ ఇట్లా spotting వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. పీరియడ్స్ ఆగిపోతున్నప్పుడు, ప్రిమెచ్యూర్ ఒవేరియన్ ఫెయిల్యూర్, ముందుగానే అండాశయంలో గుడ్లు తగ్గిపోతున్నప్పుడు లైట్గా బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎక్కడైనా సరే మీకు పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ కానీ మధ్య మధ్యలో కానీ ఇట్లా spotting వస్తున్నప్పుడు మీరు తప్పకుండా డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది.